ప్రాఫెసీస్తోనే ప్రమోకండి. ఇది ఆఫరింగ్ తర్వాత నేను, ఎందుకంటే నా బాడీ
మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్, మహామహుడవని నిన్ను గలమెత్తి. తుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగా నిన్ను కీర్తింతును, నిన్ను ఘన నా తండ్రినికే ఆరాధన, ఆరాధన యేసునికి ఆరాధన, నా తండ్రి. సముద్రం సముద్రం.
చూడబోతున్నా, నువ్వు చూడబోతున్నావు, నువ్వు చూడబోతున్నావు. ఒక దినం రాబోతుంది. ఎస్, దేవుడు నీతో పాటు ఉన్నాడని. ఏ రోజు ఈ స్థితిలోకి వస్తామని సేవ చేయడం, కానీ ఎంత ఎత్తు ఒక వ్యక్తి అలా మెరిసిపోతా ఉన్నాడు, అలా మెరిసిపోతా ఉన్నాడు. రియల్ చప్పట్లు కొట్టండి.
నీవు ఉద్యోగివైనా, నువ్వు వ్యాపారవేత్తవైనా, నీవు ఒక స్టూడెంట్ అయినా, మీ అందరికీ శుభవార్త. ఈ రాత్రి దేవుడు
వెళ్ళండి అన్నారేమో. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు గురించి పుస్తకాలు రాసినారేమో. అద్భుతాలు ఆశ్చర్య కార్యాల గురించి పుస్తకాలు చదివినారేమో. కానీ ఈ రాత్రి మీకు శుభవార్త. కానీ మాకు ఒక ఆశ, మమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఏదో ఒకరోజు చరిత్రను మార్చేవాడు. చప్పట్లు కొట్టండి.
నేను ప్రవచిస్తున్నాను, నేను ప్రవచిస్తున్నాను. ఈ రాత్రి నువ్వు ఎందుకు వచ్చినావంటే నీవే ఒక సైన్ అన్న వంటగా మారబోతు. I am the live witness.
Cracker cracker Yes, rise and walk. పక్కన వారితో చెప్పండి, లేచి నడువు, లేచి నడువు. పక్కన వారితో చెప్పండి. ఈ ప్రార్థనా కాలానికి నువ్వు రావడం, నిన్ను నిందించిన వారు నీ దగ్గరికి రాబోతున్నారు. చప్పట్లు కొట్టాలా? మూడవ వచనం,
జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు.
ఉన్నతమైన అధికారులు.
నీకు శుభవార్త, దేవుడు నిన్ను ఇష్టరాలుగా చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? చేయి పైకెత్తండి. ఎందుకంటే ప్రార్థన కాలం టైం పాస్ కోసం కాదు. కల్వరి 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 అని మన ఈ పాట ఎంజాయ్ కోసం పాడదు. ఈ పాట క్రమక్రమంగా లేవనెత్తి ఈరోజు ప్రపంచానికి పరిచయం చేసిన ఆ యేసయ్య ఇంకా బ్రతికే ఉన్నాడు. చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టాడు. అదే యేసయ్య.
మహామౌడికి లైట్స్ ఆన్ చేయండి. మహామౌడికి, స్టేజ్ మీద ఉన్న మహామౌడు ఇమేజ్కి లైట్స్ ఆన్ చేయండి.
కొంచెం Lighting system please.
ground lights off చేయండి
ఇటు సైడ్, మా రైట్ సైడ్ గ్రౌండ్ గ్రౌండ్ గ్రౌండ్లో గ్రౌండ్.
దయచేసి. గ్రౌండ్లో లైట్స్ ఆఫ్ చేస్తేనే ఆన్ అవుద్ది.
ఈ టైంలో ఎవరు కదలొద్దు, మీరు ఎంతసేపు ఉన్నారు కష్టపడ్డారు.
దయచేసి ఎలక్ట్రీషియన్స్ ఎలక్ట్రీషియన్.
నేను నిద్రపోను. భారతదేశం, సంపాదించేంత వరకు నీ కళ్ళకి నిద్ర రాదు, కునుకుపాటు రాదు. మీరు నమ్మండి, నమ్మకపోండి.
లైక్
గట్టిగా చెప్పండి, నక్షత్రాలేనా? ఎస్తేర్లేనా? ఎస్తేరు నక్షత్రం హదస్సా నుండి నక్షత్రం నక్షత్రం స్టార్ వలె వెలగబోతున్నారు, క్రీస్తు జ్యోతి వలె వెలగబోతున్నారు. కాబట్టి ఒకసారి పైకెత్తండి, పైకెత్తండి కొంచెం.
త్వరగా లైట్స్ బంద్ చేయాలి.
శోధనలు ప్రతిరోజు మన గడప దగ్గర ఉండి మన జీవితాలను పాడు చేయాలనుకుంటాడు. జ్ఞానవంతుడు అవకాశాలు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుంటాడు. సోమరి, జ్ఞానము లేనివాడు అవి ఎవరైనా కావచ్చు. నీ దేవుడు నిజమైన దేవుడు అని అనే రోజులు రాబోతున్నాయి. నీ దేవుడు సృష్టికర్త అనే రోజులు రాబోతున్నాయి. నీ దేవుడు స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసే దేవుడు అనే రోజులు రాబోతున్నాయి. నీ దేవుడు జీవితాలను మార్చేవాడనే రోజులు రాబోతున్నాయి. నీ దేవుడు మోక్షానికి చేర్చే దేవుడు నీ దేవుడు అనే రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే యోసేపు దగ్గరికి ఫరో వచ్చినాడు. చప్పట్లు. దానియేలు దగ్గరికి నెబుకద్నెజరు వచ్చినాడు. In the mighty name of Jesus. Business giants లేకపోతున్నారు. Institute directors లేకపోతున్నారు. భూలోకాన్ని తల్లక్రిందులుగా చేసే అభిషక్తులు లేకపోతున్నారు. ప్రపంచాన్ని గడగడలాడించే జీనియస్ స్టూడెంట్స్ లేకపోతున్నారు. భారతదేశం, భారతదేశం, తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర will never be the same again. నీ గురించి ప్రజలు మాట్లాడకూడదు. నీ గురించి మాట్లాడకూడదు. Yes, నీ గురించి మాట్లాడకూడదు. నీ గురించి. అరే అబ్బా. Yes, ఒక వ్యాపారవేత్త చూడాలా? నేను చూపండి. ఒక డ్రైవర్.
ఈ వ్యాపారవేత్త బయోగ్రఫీ చెప్పా, ఆ వ్యాపారవేత్త యొక్క కంపెనీ చూసిన, ఆ ఇన్స్టిట్యూట్ యొక్క స్థితిగతులను చూసిన, ఎంత మంచి ఇన్స్టిట్యూట్, ఎంత మంచి బిజినెస్, ఎంత మంచి బిజినెస్ మ్యాన్, ఎంత మంచి లావాదేవీలు, ఎంత మంచి మనీ ట్రాన్సాక్షన్, ఎంత మంచి బిజినెస్, ఎంత మంచి కంపెనీ, ఎంత మంచి ఫ్యాక్టరీ అన్నావు అన్నావు అన్నావు. కానీ ఈ రాత్రి you will become a sign and a wonder.
అనేకులు రాబోతున్నారు, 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 రాబోతున్నారు. ఆ, నేను ప్రవచించినాను. ఎంతమంది రిసీవ్ చేశారు? This will happen. ఇది జరగకపోతే మరలా నన్ను అడగండి, ఇది ఖచ్చితంగా జరుగును. ఎస్. సేవకులారా భయపడకండి, వ్యాపారవేత్తలు భయపడకండి. ఒకరోజు నేను వాకాడు నెల్లూరు మీటింగ్స్ వెళ్తున్నా, భయంకరమైన కుండపోత వర్షం. నేను అట్లా స్టేషన్కి వెళ్ళగానే వార్త వచ్చింది, ఇంటి మీద ఉన్న రేకులన్నీ ఎగిరిపోయినాయి. పాస్టమ్మ చిన్న పిల్లలతో ఉన్నది, కుండపోత వర్షం, రేకులు ఎగిరిపోయినాయి. బాబు వన్ అండ్ హాఫ్ ఇయర్, పాప మనసు పాప, కుండపోత వర్షం, రేకులు ఎగిరిపోయి. పాస్టర్ మా పిల్లల్ని తీసుకొని చిన్న రూమ్లో, చిన్న చర్చిలోకి వెళ్ళిపోయింది. నాకు స్టేషన్లో ఆ వార్త అందింది, నువ్వు ఆగిపో ఆగిపో అంటే, లేదు ఆగిపోను, నేను వెళ్ళిపోతాను నెల్లూరుకి. తినటానికి భోజనం లేదు, కరెంటు లేదు, చీకటి.